సాహిత్యం ప్రియతే కానీ సాహిత్యంలో అంత పరిపూర్ణత నాకు లేదు. అప్పుడప్పుడు నేను నాట్యాచార్యుని. అయితే అప్పుడప్పుడు కొన్ని కవితలు రాస్తూ వచ్చాను. ఒక డాన్స్ నాట్యానికి సరిపడేటట్టు కవితలు రాస్తూ వచ్చాను. కావాలనే కవితలు రాయలేదు, కూర్చొని ఇది కావాలి అని రాయలేదు. అలవోకగా ఎక్కడో ప్రోగ్రాం చూస్తే ఏదో సందర్భం ఏదో చూసి అలా వచ్చిన కవితలు రాశాను. కవితలు తీసుకోండి. ఆదిశక్తి జోగులాంబ అలంపురమున వెలసినమ్మ, ఆదిశక్తి జోగులాంబ అలంపురమున వెలసినమ్మ, తుంగభద్రా తీరమందు తుంగ తరంగాల మధ్యన, తుంగభద్రా తీరమందు తుంగ తరంగాల మధ్యన, ఆదిశక్తి ఆదిశక్తి జోగులాంబ అలంపురమున వెలసినమ్మ. నాట్యంలో అయితే కొంచెం పొడిగిస్తాం, ఇప్పుడు సాహిత్యం కాబట్టి 2 సార్లు 3 సార్లు 2 సార్లు పాడుతుంది. తుంగభద్రా తీరమందు తుంగ తరంగాల మధ్యన, ఆదిశక్తి జోగులాంబ అలంపురమున వెలసినమ్మ, రుద్రరూపిణి భద్రకాళి చిద్విలాసిని వనవిహారిణి, రుద్రరూపిణి భద్రకాళి చిద్విలాసిని వనవిహారిణి, శూలధారిణి దుష్ట సంహారిణి కాళి రూపిణి కరుణ కటాక్షిణి, శూలధారిణి దుష్ట సంహారిణి కాళి రూపిణి కరుణ కటాక్షిణి, ఆదిశక్తి జోగులాంబ.
కవితా శీర్షిక నీడ బొమ్మలు. నలుపు తెలుపు నలుపు తెలుపు ఉంటి చలనచిత్రంలా గోడ మీద నీడలు కదులుతాయి, కదిలిస్తాయి.
అక్క.
అడుగులో అడుగులై నీడబొమ్మలు జీవన దారిలో తోడు నీడగా నడుస్తాయి.
అవుతుంది. దగ్గర పడ్డది. దగ్గర పడుతుంది అక్క. ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఇంకో ఇద్దరు ముగ్గురు అయితే అయిపోతుంది.
ఇవి మౌన గొంతుకలు. చర్యకు ప్రతి చర్యలా నీడబొమ్మల మూలాల జాడల్ని, నీటిలో నీడల్ని, అద్దంలో ప్రతిబింబాన్ని, అక్షరంలో సమాజ స్వరూపాన్ని వ్యక్తపరుస్తాయి.
వస్తారా మరి? వర్షం వస్తుంది. సరే అక్క మరి. వచ్చారు ఒక 10-15 మంది. సరే అక్క మరి.
కనురెప్పల నీడలు కనురెప్పల నీడలై మసులుతాయి, ఉనికిని చాటుకుంటాయి. నీడబొమ్మల ప్రతి కదలికలు సామాజిక రూపార్థాలను సూచిస్తాయి. ఛాయాచిత్ర దృశ్యాలు రెటీనాపై, మనసుపై ముద్రలు వేస్తాయి. జ్ఞాపకాల పెట్టెలో దాచుకున్న అనుభవాలు, అనుభూతులు అన్నీ నీడలే. జీవితంలో మిగిలిన అమృత క్షణాలు. సమాజం ఆడుతున్న నాటకం ఇది, కనబడని చెయ్యి వాటం. నీడబొమ్మలు కదులుతూ నృత్యం చేస్తాయి, మనిషిని వెంటాడుతాయి. రాత్రి రంగురంగుల అందమైన అందమైన టాకీ బొమ్మలు చుట్టూ నీడలై ముసురుతాయి. తెల్లవారుజామున పొద్దు పొడుపులో చీకటితో పాటు నీడబొమ్మలు మాయమవుతాయి. నమస్కారం.
నమస్కారం. వ్యసనాలు నా కవిత శీర్షిక. మానవుడు పుట్టుకతో స్వతంత్రుడు. మానవుడు పుట్టుకతో స్వతంత్రుడు, కానీ సర్వత్రా సప్త వ్యసనాల్లో బందీ అయి చిక్కుకొని సతమతమవుతుండు. కానీ సర్వత్రా సప్త వ్యసనాల్లో చిక్కుకొని సతమతమవుతుండు. కూడు గూడు గుడ్డతో సరిపుచ్చుకుంటలేడు. కూడు గూడు గుడ్డతో సరిపుచ్చుకుంటలేడు. బంగ్లాలు, భవంతులు, రాజభోగాలు అనుభవించాలని తహతహలాడుతుండు. అత్యాశతో అహర్నిశలు నైతిక విలువలకు తిలోదకాలు ఇస్తుండు. అత్యాశతో అహర్నిశలు నైతిక విలువలకు తిలోదకాలు ఇస్తుండు. అనైతికానికి ఆద్యుడవుతుండు. అనైతికానికి ఆద్యుడవుతుండు. ధూమపాన
బాలికల ఉన్నత పాఠశాల కొండపాకలో తెలుగు భాషోపాధ్యాయురాలిగా పనిచేస్తాను. మా దగ్గరికి ఆనంద నిలయం నుండి పిల్లలు వస్తారు సార్. ఆనంద నిలయంలో ఉండే పిల్లలు అనాథ పిల్లలు. ఎందుకో నాకు ఒకసారి ఒకటి ఒగ్గు కథ వింటుంటే తల్లి లేని పిల్లల బాధ ఎట్లా ఉంటుందని ఒక రెండు చరణాలు నేను విన్నాను. వినగానే నాకు ఎందుకో ఇలా రాయాలనిపించింది. తప్పులుంటే సరిచేయగలరని పెద్దలను కోరుతూ వినిపిస్తున్నాను సార్. అనాథ పిల్లలు. కొమ్మ మీది కోయిలమ్మ, మా అమ్మ జాడ చెప్పరమ్మ, గంతులేసే లేగదూడ మా తల్లి జాడ ఎక్కడమ్మా, పైన ఎగిరే రామచిలుక మా తల్లి జాడ వెతకరమ్మ, మురిసి నడిచి ఆడవేళ అమ్మ లేకపాయనమ్మా, ఆడుకునే వయసులోనే అమ్మ కానరాలేదు, పాడుకునే ప్రాయంలో నాన్న జాడలేదమ్మా, చిన్ననాడు చిందులేసే ఆటలు నాకు లేవమ్మా, పసిపిల్లల ప్రాయంలో పాలు నేను తాగలేదు, బుబిద పైన ఉగ్గు పాల బువ్వ నేను తినలేదు, చందమామను చూపిస్తూ గోరు ముద్దలు లేవమ్మా, వీధిలున్న కుక్కలతో స్నేహమెట్ల చేతునమ్మా, వీధిలున్న కుక్కలతో స్నేహమెట్ల చేతునమ్మా, చెత్త కుప్ప మీదిలోని ఎంగిలి విస్తాలు ఏరి మెతుకు మెతుకు ఏరుకొని తిని బతుకు ఎవడిచ్చే, ఎందుకిచ్చే ఆ బ్రహ్మ అనాథ బ్రతుకు నాకు. అంతలోనే దొరికే నాకు ఆనంద నిలయ జాడ, అంతలోనే దొరికే నాకు ఆనంద నిలయ జాడ, అందులోనే దొరికే నాకు అమ్మ వంటి ఆదరణ, అందులోనే దొరికే నాకు అమ్మ వంటి ఆదరణ, అందులోనే దొరికే నాకు నాన్న వంటి చేయూత, అమ్మ వంటి ఆదరణ నాన్న వంటి చేయూత, మనసులోనే దొరికే నాకు పురివిప్పిన నెమలి జాడ. పెరిగి తినమ్మ ఎన్నో ఎత్తుల సౌదాల చూడ, నాకిచ్చిన ఆసరాతో నేనెంతో ఎత్తుకెదిగి, నాకిచ్చిన ఆసరాతో నేనెంతో ఎత్తుకెదిగి, ఎదుటి వారి బాధలను.
తెలియజేసుకుంటూ నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జక్కాపూర్నందు తెలుగు భాష ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. అయితే చిన్న చిన్న అప్పుడప్పుడు చిన్న చిన్న కవితలు రాయడము, పద్యాలు రాయడము, గేయాలు పిల్లల కోసము ఎక్కువగా రాస్తుంటాను. పిల్లలకు ఇంట్రెస్ట్ తెప్పించడానికి మాకు తెలుగులో కూడా ఒక అంశం ఉంటుంది దీనికి సంబంధించింది. కాబట్టి చిన్న చిన్న ఇంట్రెస్ట్ కల్పించడానికి వాళ్ళకు కథలు రాస్తున్నా సరిచేయడము, నేను కొన్ని చిన్న చిన్న రాసి చెప్పడం వాళ్ళకు అట్లాంటివి చేస్తాను. కానీ నేను మరీ పెద్దగా ఎప్పుడే అంత రాయలేదు. అయితే ఈ మధ్యలో కొన్ని 2-3 పద్యాలు, ఆట మీద పద్యాలు రాశాను. అది ఒక్కసారి మీకు కొంచెం వినిపిస్తాను. దీంట్లో తప్పులుంటే మన్నించి సరిచేస్తారని ఆశిస్తున్నాను. అమ్మ నేర్పు మంచి అవనిలో చూడగా, అమ్మ నేర్పు మంచి అవనిలో చూడగా, నాన్న నేర్పు నీకు నరుడతోడ, వారినెప్పుడు చూడు వాత్సల్య బుద్ధితో, జయము కలుగు నీకు జగతిలోన. మంచి మాట పలుకు మధురంబు తోడుగన్, నొచ్చు మాటలెప్పుడు ఆడరాదు. పసిడి వంటి మాట పెంచును కీర్తిని, మాట విలువ తెలిసి మలుచుకొనుము.
అమ్మ ఎనడి మాట అవనికే అందము, మధురమైన ఎట్టి మంచి పదము, పుడమియందు గలిగే పుత్తడి బొమ్మయు జనని ప్రేమ లేక జగతి లేదు. రామ రామయనిన రంజిల్లు మదిలోన ఆర్తితో పిలిచిన ఆదరించు, మనసు పెట్టి విలువ మాలిన్యముల్ బోవ రామనామ మోక్ష సాధనంబు. ధన్యవాదాలు.
పనిచేస్తూనే ఉన్నాను. ఈరోజు నేను వాస్తవంగా సమయానికే వచ్చేవాడిని. Ambedkar University PG second year examination అబ్జర్వర్గా అక్కడ ప్రిన్సిపాల్ వాళ్ళతో కోఆర్డినేటర్తో ఉండడం వల్ల లేట్ అయిపోయింది. లేకపోతే ముందుగానే వచ్చేవాడిని. ఇంతకుముందు ప్రెస్ క్లబ్లో జరిగిన కార్యక్రమానికి కూడా రావడం జరిగింది. అయితే ఈరోజు మీరందరూ ఈ కవిత.
నేను బ్లాక్ బోర్డ్ అనేటువంటి వచన కవితా సంపుటి మరియు చెర్లోజు ప్రశ్న కొరకు అనేటువంటి శతకం రాశాను. నెక్స్ట్ దివ్యలు అనేటువంటి ఒక నూతన కవితా ప్రక్రియ పుస్తకం. దాంట్లోకి ఇవి చాలా పుస్తకాలు అంటే వివిధ పత్రికల్లో వచ్చినటువంటివి. ఈ వర్షాన్ని ఉద్దేశించి ఇంతకుముందు రాసిందే. అతివృష్టికి నిరసనగా చెట్లపై అడ్డంగా, రోడ్లపై అడ్డంగా చెట్ల ధర్నా. అతివృష్టికి నిరసనగా రోడ్లపై అడ్డంగా చెట్ల ధర్నా. మంటల్లో కారు, మంటల్లో కారు, ఆహాకారాల్లో మనిషి, ఆహాకారాల్లో మనిషి. సెల్ఫీల్లో మానవత్వం బూడిదైంది. సెల్ఫీల్లో మానవత్వం బూడిదైంది. ఇప్పటి కాలంలో ఎవరికైనా ఆపద వస్తుందంటే దానిలో సెల్ఫీ తీసుకోవడం, వీడియో తీయడం కానీ మనకి సహాయం చేద్దామనేటువంటి ఆలోచన ఇప్పుడు పోతుందన్నమాట. ఆకర్షణ కోసం ఆస్తి కోసం, ఆకర్షణ కోసం ఆస్తి కోసం కన్నవాళ్ళ హత్యలు, కన్నవాళ్ళ హత్యలు మత్తులో కరిగిపోతున్నాయి ఐసు ముక్కల్లా సుట్లు. మత్తులో కరిగిపోతున్నాయి ఐసు ముక్కల్లా సుట్లు. తాహతుకు మించి పిల్లల విలాస జీవనం, తాహతుకు మించి పిల్లల విలాస జీవితం. పనిచేసే ఏటీఎంల, పనిచేసే ఏటీఎంల అమ్మానాన్నలు, పనిచేసే ఏటీఎంల అమ్మానాన్నలు.
ధన్యవాదాలు సార్. మీ చిన్న చిన్న నాణేలాగా ఈ పద్యాలు బాగున్నాయి. అందరికీ ధన్యవాదాలు.
ప్రథమంగా అందరికీ అలాగే పెద్దలందరికీ నమస్కారం. మన సత్యనారాయణ రామాయణంలో ఉప ఉన్నటువంటి అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు. టీచర్స్ అందరికీ. యాక్చువల్గా నాకు పెద్ద చదువు లేదు, అటువంటి మరాఠీ మీడియం. నేను ఇక్కడికి వచ్చి.
చేపిస్తాను. నేను గతంలో సినిమా యాక్టర్గా ఉన్నాను, సినిమాలో ఫైటర్గా చేశాను 25 సంవత్సరాలు. తర్వాత నేను గురు బోధ తీసుకొని 30 సంవత్సరాలు అవుతుంది. అదే రకంగా ధ్యానమే ఎక్కువ నన్ను ఈ స్వామికి ఎక్కువ సాహిత్యం ఎట్లా ప్రియము, నేను ఎవరు నేను తెలుసుకోవాలి, పరమాత్మ అంటే ఏంది, నేను ఎలా ఉన్నాను తెలుసుకోవాలని ఒక ప్రియుణ్ణి అన్నట్టు. దాంట్లో నేను పూర్ణంగా ఉంటున్నా కాబట్టి అలా చేసుకుంటూ చాలా అనుభవాలు ఉన్నాయి. ఇక్కడ సిద్దిపేటకు వచ్చినప్పుడు కొంత మౌనం నరసింహగౌడ్ మా తల్లిదండ్రుల పేరు, ఇక్కడ మౌనం చేశాను. ఒకసారి 40 రోజులు.